Hi guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ డే వ్లాగ్ అయితే చేస్తున్నా. Sunday, ఈరోజు Sunday అంటే అందరికీ లేజీ డే కదా. నాకైతే అందరికీ ఏమో కానీ నాకైతే లేజీ డే. ఎందుకంటే మా బాబు స్కూల్కి వెళ్ళు, మా హస్బెండ్ కూడా ఈ వీడియోలో చెప్తాను ఇప్పుడు మా హస్బెండ్ ఎక్కడున్నారని చెప్పేసి. ఇంక మా హస్బెండ్ కూడా ఉన్నారు, హాలిడే అనమాట. సో కాబట్టి నాకైతే లేజీ డే. ఇంక ఇప్పుడైతే మా బాబుకి అయితే జస్ట్ ఇంకా టిఫిన్ పెట్టేసి ఇచ్చాను, వాడు తింటూ ఫోన్ చూసుకుంటున్నాడు. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేయాలి. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూడండి, ఇంక ఇక్కడైతే వాడికైతే ఇచ్చేసాను, దోశలు వేసి పెట్టాను కదా, ఇది అయిపోయింది. ఇంకా నైట్ గిన్నెలు అవి అన్నీ ఇంకా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఇంకైతే వంట స్టార్ట్ చేస్తాను. ఈరోజు Sunday స్పెషల్ ఏంటంటే చూడాలి, మా హస్బెండ్ బిర్యానీ చేయమంటున్నారు. మా బాబు వచ్చేసి నూడిల్స్ కావాలంటున్నాడు, ఇప్పుడే కావాలంట వాడికి నూడిల్స్. సో ఏం చేస్తానో తెలీదు. ఇంక చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత కుప్ప ఉన్నదో. ఇంక 2 డేస్ వర్షం అయితే ఆగిందని చెప్పేసి ఇంక బట్టలన్నీ వాషింగ్ మిషన్ అయితే వేసాను. ఇంక మడత పెడతా ఉన్నాను. ఎందుకంటే బట్టలు ఉతకడం ఆరపెట్టడం ఒక లెక్క అయితే, మడత పెట్టడం చాలా పెద్ద టాస్క్ అనిపిస్తుంది నాకైతే. ఇంక మా హస్బెండ్ అయితే చికెన్ తేడానికి వెళ్ళారు. ఇంక తను వచ్చేలాగా అట్లీస్ట్ కొన్నైనా అవుతాయి కదా. ఇంకా తను వచ్చిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే బట్టలు మడత పెడతా ఉన్నాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ చికెన్ తెచ్చారండి. చూడండి, వీళ్ళైతే చాలా నెలల తర్వాత వచ్చారు. వీడియోలోకి రాకుండా వెళ్ళిపోతున్నారు, దాగుంటున్నారు. తర్వాత అయినా కనిపిస్తారు కదా, సరేలేండి. ఎవరు వచ్చారో తర్వాత అయినా వీడియోలో కనిపిస్తారు, కనిపించకుండా అయితే ఆగేదే లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చేస్తుంటే మధ్యలో మా హస్బెండ్ వచ్చి, నేను ఏటేటి వేయాలో అక్కడ పెట్టు, నేను వేస్తాను, నేను బిర్యానీ చేసినట్టు చెప్పు వీడియోలో అని చెప్పేసి చూడండి ఎలా చేస్తున్నారు. ఏటేటి వేస్తున్నారు చెప్పండి.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి వేగుతున్నాయి, కొంచెం బటర్ వేస్తున్నా.
చూడండి, నేను చేస్తుంటే మధ్యలో అలా వచ్చి చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే బిర్యానీ కర్రీ అయితే అవుతుంది. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టాను దమ్ బిర్యానీకి. కొంచెం చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ దమ్ బిర్యానీ అయితే ఇక్కడ దమ్ పెట్టాను, బిర్యానీ అయితే అవుతుంది. మా బాబుకి అప్పుడే ఆకలేసేస్తుంది, చికెన్ అంటే ఆకలేసేస్తుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంది, వర్షం లేదు, ఎండ లేదు, బాగుంది చక్కగా.
ఇప్పుడు దమ్ బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఒకసారి చూసి. అయిపోయింది ఫ్రెండ్స్, స్మెల్ అయితే మస్తు వస్తుంది. అయిపోయింది, బంద్ చేసేయడం ఇది. కొంచెం కొత్తిమీర వేద్దాం. వద్దులే, కొత్తిమీర వేస్తే వీళ్ళు తినరేమో మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై మంచి స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తుంది. చిన్ను చిన్ను బిర్యానీ. బిర్యానీ ఉన్నదంటే కూల్ డ్రింక్ ఉంటుంది పక్కా. ఫస్ట్ చిన్నుకి. బిర్యానీ ఎలా అని చెప్పండి.
నాకైతే చాలా బాగా నచ్చింది.
నీకు అనిల్ చెప్పు. చూడండి ఫ్రెండ్స్, బయటికి వెళ్దామని రెడీ అయితే వర్షం చూడండి. మార్నింగ్ నుంచి పడలేదు, ఇప్పుడు మేము బయటికి వెళ్దాం అనేసరికి చూడండి ఎలా పడుతుందో అసలు. 1 మంత్ అవుతుంది మేము ఊరి నుంచి వచ్చి, అసలు ఎక్కడికి వెళ్దామన్నా సరే వర్షం వర్షమే అసలు.
అమ్మా
వర్షం పడుతుందమ్మా, ఎలా వెళ్తాము? వర్షం పడుతుంది కదా, వర్షం తగ్గిన తర్వాతే. చూడు ఎలా పడుతుందో వర్షం. కప్పవుతుంది అంతా. వర్షం పడింది, ఆగింది. ఎండ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కిపోయిందో ఒక్కసారి. ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలీదు, అలా ఉంటుంది కేరళ క్లైమేట్ అయితే. చిన్ను హాయ్ చెప్పు. మా బాబు బయటికి వెళ్తున్నామంటే ఎంత సరదా ఫ్రెండ్స్. అయినా మేము వచ్చినప్పటి నుంచి అసలు ఎక్కడికి వెళ్ళలేదు ఈ వర్షాల వల్ల. ఇంకా మా హస్బెండ్ కూడా ఖాళీ లేదు. ఈ రోజైతే కొంచెం పనులు ఉన్నాయి, ఇంకా వాటి వల్లైనా వెళ్ళాల్సి వస్తుంది. లేదు అంటే ఈ వర్షానికి అసలు ఎక్కడికి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు, ఎందుకంటే వెళ్తూ ఉంటే సడన్గా పడిపోతుంది. ఇంకా అందుకనే చెప్పేసి
మార్కెట్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంట్లో మసాలాలు అవి ఏం లేవని. చూడండి ఎంత రష్గా ఉందో మార్కెట్ అయితే అసలు.
వెళ్తుండగా దారిలో నూడిల్స్ బండి కనిపించింది. చూడగానే నోరు ఊరిపోయింది అనమాట. నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, మా బాబుకు కూడా నాలాగే. కానీ నూడిల్స్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత, తీసుకున్న తర్వాత అనిపించింది, తిన్న తర్వాత నాకు అసలు టేస్ట్ ఏమీ బాగాలేదు. ఎందుకంటే ఆంధ్రాలో అయితే సన్నంగా ఉంటుంది, ఇక్కడ లావుగా అసలు నాకేం అనిపించలేదు. కానీ ఏదో తినాలి కదా అని చెప్పి తిన్నాను అంతే. ఇంకా నూడిల్స్ తినేసిన తర్వాత అయితే రోబో ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా బాబు అయితే మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళాడు, ఆ తల మధ్యలో ఉండిపోయింది. అన్ని ఇలాంటి మస్తీ పనులే చేస్తాడు ఫ్రెండ్స్ అసలు. చూడండి ఫ్రెండ్స్, మా బాబు ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాడో లోపలికి వెళ్ళడానికి, పరిగెట్టుకొని పరిగెట్టుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంక లోపలికి వచ్చిన తర్వాత అవన్నీ చూసి వాడి హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. అమ్మ ఇదేంటి అదేంటి అని చెప్పి ప్రతిదీ పేరు అడుగుతున్నాడు, ఇదేంటి అమ్మా ఇదేంటి అమ్మా అని చెప్పి. ఇంకా చిన్నపిల్లలకి ఇలాంటి వాటికి తీసుకెళ్తే చాలా హ్యాపీ అవుతారు కదా, అండ్ వాళ్ళకి కూడా ఏంటి అన్ని తెలుస్తుంది కదా, అందుకనే చెప్పేసి మేమైతే తీసుకెళ్ళి మంచి పని చేసాం అనిపించింది బాగా. ఆ సౌండ్లన్నీ విని వాటిని చూసి ఫ్రెండ్స్ మా బాబు అయితే వాటిని ముట్టుకోవచ్చా అమ్మ, వాటితో ఆడుకోవచ్చా, వాటిని ముట్టుకుంటాను నేను అని చెప్పి చాలా అల్లరి చేశాడు అసలు. రోబోట్ని చూసైతే బాబు చాలా భయపడ్డాడు. అంటే మనం ఎటు వెళ్తే అది కూడా మన వెనకాతల అలా వస్తుంది, వాడు వెళ్తుంటే అది వస్తుంటే వాడు భయపడిపోయి అసలు ఏడ్చేశాడు. కానీ చాలా బాగుంది షో అయితే, చాలా బాగా అనిపించింది నాకు.
चलो सेकंड करो, चलो सेकंड।
ఇలాంటి షోస్ అన్నీ మనుషుల్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి కదా. అక్కడ చూసారు ఈ రోబోట్ అయితే అందరికీ హాయ్ చెప్పడం, షేక్ హ్యాండ్లు ఇవ్వడం, ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం చాలా బాగా అనిపించింది షో. 3D show చూద్దామని లైన్లో వెళ్తుంటే చూడండి మా బాబు ఎక్కడో ఉన్న దూరంగా ఐస్ క్రీమ్ని చూసి అది కావాలి కావాలి అని గొడవ చేస్తున్నాడు. ఈ ఎగ్జిబిషన్లో హైలైట్ పార్ట్ ఏంటంటే ఈ 3D show అనే చెప్పాలి. డ్రోన్ థియేటర్ అంటారంట, నాకు కూడా తెలియదు. ఇక్కడ వాళ్ళు లోపలికి వెళ్ళాక చెప్పారు. అమేజింగ్గా ఉంది నిజంగా షో అయితే. మా బాబు షోని ఇంత బాగా ఎంజాయ్ చేస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. అసలు అరుస్తూ వావ్ వావ్ అని చాలా బాగా ఎంజాయ్ చేశాడు అసలు. అప్పుడు నాకు అనిపించింది అనమాట, పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి షోస్ అవి చూపించాలి, ఇలా ఎంటర్టైన్మెంట్ చేయించాలి అని అయితే నాకు అనిపించింది.
ఒక్క షోకి మినిమం 50 టు ఒక 70 మెంబర్స్ అలా ఉంటారు షోలో. నిజంగా అసలు పిల్లలైతే అసలు ఎలా అరుపులంటే, బ్యాక్గ్రౌండ్ వాయిస్ అలా ఉంచుదాం అనుకున్నాను కానీ కాపీరైట్ పడిపోతుంది అని చెప్పి అయితే నేను పెట్టలేదు. నిజంగా ఫ్రెండ్స్, పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా అంత బాగా ఎంజాయ్ చేశారు. షో అయితే చాలా బాగుంది అసలు. నేనైతే ఇలా 360 డిగ్రీ షో అయితే ఫస్ట్ టైం చూశాను. నిజంగా మస్తు ఉంది ఫ్రెండ్స్ అసలు. మీలో కూడా ఎవరైనా చూసుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా.
ఆరెంజ్ ఫ్లవరా?
షోకి వెళ్ళే ముందు ఐస్ క్రీమ్ అడిగాడు ఫ్రెండ్స్. అప్పుడు ఏడ్చాడు కానీ కొనడానికి అవ్వలేదు. షో నుంచి బయటికి రాగానే మళ్ళీ స్టార్ట్ చేశాడు. కొన్నంత వరకు ఒప్పుకోలేదు. చూసారు కదా అక్కడ ఆరెంజ్ ఫ్లవర్ అనుకొని ఎలా తింటున్నాడో. ఇంకా లేడీస్కి ఇక్కడ చూసారా షాపింగ్. ఇంకా లేడీస్కి ఎక్కడైనా షాపింగ్ కనిపిస్తే మనం చూడకుండా ఉండలేం కదా. సో వెళ్ళి నాకు కొంచెం కొంచెం నచ్చినవన్నీ తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే వ్లాగ్ ఇంటికి వెళ్ళాక కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ లైవ్ పెట్టేశాను, వ్లాగ్ తీయడం మర్చిపోయాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అందరికీ బాయ్ బాయ్.